అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము
4వ అధ్యాయము
4వ వచనము నుండి
4వ వచనం నుండి 4వ అధ్యాయము 10వ వచనం వరకు.
4వ అధ్యాయము 10వ వచనము వరకు. మరియు దేవుడు
మరియు దేవుడు
ఏడవ దినమందు
ఏడవ దినమందు
తన కార్యములన్నిటినీ ముగించి
తన కార్యములన్నిటినీ ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు. ఇదియును గాక ఈ చోటుననే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు
ఇదియును గాక ఈ చోటుననే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని చెప్పి ఉన్నాడు.
అని చెప్పియున్నాడు. కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదురన్నమాట
కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదన్నమాట నిశ్చయం గనుకను ముందు
నిశ్చయము గనుకను ముందు సువార్త వినిన వారు
సువార్త వినిన వారు
అవిధేయత చేత
అవిధేయత చేత
ప్రవేశింపలేదు గనుకను
ప్రవేశింపలేదు గనుకను
నేడు మీరు ఆయన మాట వినిన యెడల
నేడు మీరు ఆయన మాట వినిన యెడల
మీ హృదయములను
మీ హృదయములను
కఠినపరచుకొనకుడని
కఠినపరచుకొనకుడని
వెనుక చెప్పబడిన ప్రకారము
వెనుక చెప్పబడిన ప్రకారము
ఇంతకాలమైన తరువాత
ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథంలో నేడని ఒక దినమును నిర్ణయించుచున్నాడు.
దావీదు గ్రంథములో నేడని ఒక దినమును నిర్ణయించుచున్నాడు. యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసిన యెడల
యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసిన యెడల ఆ తరువాత
ఆ తరువాత మరి ఒక దినమును గూర్చి
మరి ఒక దినమును గురించి ఆయన చెప్పకపోవును.
ఆయన చెప్పకపోవును. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచియున్నది.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో
విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా
ప్రవేశించిన వాడు కూడా
తన కార్యములను ముగించి
తన కార్యములను ముగించి విశ్రమించును.
విశ్రమించును.